Welcome foodies. ఇవాళ స్పెషల్ మిరపకాయ బజ్జీలు. సాయంకాలం అయితే చాలు వేడి వేడి బజ్జీలు. ఆహా, దాన్ని చక్కగా మధ్యలో ఇలా కట్ చేసి ఉల్లిపాయ ముక్కలు, వేయించిన పల్లీలు, కూసంత కొత్తిమీర, ఉప్పు కారం చల్లి ఫైనల్గా నిమ్మరసం పిండి చేతికి ఇస్తే స్వర్గం జానెడు దూరంలో కనబడుతుంది. సరే, ఇవాళైతే మా ఇంటి దగ్గర బండి మీద అమ్మే మిరపకాయ బజ్జీలు చిన్న చిన్న టిప్స్తో ఇలాగే చేస్తారంట. ఇట్లా వెళ్ళి అట్లా చూసేద్దాం, చలో. దానికోసం కావలసినన్ని బజ్జీ మిరపకాయలు తీసుకోవాలి. బజ్జీ మిరపకాయల్లో చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ ఈ బజ్జీ మిరపకాయలే కాకుండా ఎలాంటి బజ్జీ మిరపకాయలు దొరికినా ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. నాకైతే ఈ బండ బజ్జీ మిర్చియే దొరికాయి. ఈ మిర్చితోనే ఇవాళ బజ్జీలు చూద్దాం. బజ్జీ మిర్చితో పాటు సన్నగా తరిగిన కొత్తిమీర, ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన పల్లీలు, వీటితో పాటు సన్నగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక నిమ్మపండు రెడీగా పెట్టుకోవాలి. ఆ తర్వాత తీసుకున్న బజ్జీ మిరపకాయలు చాలా పెద్దగా ఉన్నాయి కాబట్టి నేనైతే వీటిని రెండు భాగాలుగా కట్ చేసి బజ్జీలు చేస్తాను. కట్ చేయకుండా ఇలాగే కావాలన్నా వేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న బజ్జీలను మధ్యలో ఇలా కట్ చేసి గింజలు ఏమైనా ఉంటే తీసేసుకోవచ్చు. ఒకవేళ కారం కావాలనుకుంటే ఇందులో ఉన్న గింజలను అలాగే ఉంచి బజ్జీలు చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని బజ్జీ మిరపకాయలని కట్ చేసుకున్నాక ఒక చిన్న బౌల్లోకి ఒక స్పూన్ శనగపిండి, ఉప్పు, కారం, దాంతోపాటు వాము కూడా వేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న ఈ శనగపిండి మిశ్రమాన్ని మిరపకాయ బజ్జీల్లోకి ఈ విధంగా రాసుకోవాలి. ఈ విధంగా అన్ని మిరపకాయ బజ్జీల్లోకి ఈ పౌడర్ రాసాక పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత బజ్జీ పిండి కలుపుకోవాలి. ఒక బౌల్లోకి కావలసినంత శనగపిండిని జల్లించి వేసుకోవాలి. ఈ పిండి మాత్రం ఖచ్చితంగా జల్లించుకోవాలి. ఈ శనగపిండి 150 గ్రామ్స్ అయితే ఉంటుంది. దీనికి సరిపడా ఒక 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకోవాలి. ఈ బియ్యం పిండిని కూడా ఖచ్చితంగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకుని వేసుకోవడం వల్లే బజ్జీలు ఎక్కువసేపు ఫ్రెష్గాను క్రంచీగాను ఉంటాయి. ఆ తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టు సాల్ట్, హాఫ్ టీ స్పూన్ వాము, కారం రుచికి తగ్గట్టు, ఫైనల్గా వంట సోడా. ఇది మరీ ఎక్కువగాను వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే ఆయిల్ పీల్చేస్తుంది. ఒకవేళ తక్కువ అయితే ఆయిల్లో వేశాక తెలుస్తుంది, అప్పుడైనా వేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ వేశాక ఫైనల్గా ఒక 2-3 స్పూన్స్ వేడి వేడి ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత వేసినవన్నీ ఈ శనగపిండి మిశ్రమంలో కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ బజ్జీల పిండిలా కలుపుకోవాలి. నీళ్ళు మొత్తం ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగాను ఉండకూడదు, అలాగని మరీ జారుగాను ఉండకూడదు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ పల్చగా కలుపుకుంటే బజ్జీల మీద పిండి అస్సలు ఉండదు, అలాగని మరీ గట్టిగా కలుపుకుంటే బజ్జీల మీద కోటింగ్ మందంగా ఉంటుంది, అసలు తినడానికి కూడా బాగుండదు. తగినన్ని నీళ్లు పోసాక ఈ పిండిని 4-5 నిమిషాలు ఈ విధంగా బీట్ చేసుకోవాలి.
ఒక 4-5 నిమిషాలు ఈ విధంగా చేసుకున్నాక ఇప్పుడు ఈ పిండి బజ్జీలు వేయడానికి రెడీ అయినట్టే. ఆ తర్వాత ఇందులోకి ఇందాక రెడీగా పెట్టుకున్న బజ్జీ మిర్చి వేసుకోవాలి. పిండిలో ఈ విధంగా ముంచిన బజ్జీ మిర్చికి మూడు వైపులా మాత్రమే పిండి ఉండి ఒకవైపు పిండి లేకుండా ఈ విధంగా గిన్నెకి రాసినట్టుగా చేసి ఇప్పుడు ఈ బజ్జీ మిరపకాయలను ఆయిల్లో వేసుకోవాలి. బజ్జీ వేసే ముందు ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. హీట్ అయిన ఆయిల్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చాలి. ఫస్ట్ ఒక బజ్జీ వేసి ఈ విధంగా వేయగానే పైకి తేలింది అంటే వంట సోడా సరిపోయినట్టే. ఈ విధంగా అన్ని బజ్జీలను వేసుకున్నాక ఒక 3 నిమిషాలు అలాగే వదిలేసి మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుకుంటూ వేయించాలి. అటు ఇటు తిప్పుకుంటూ చూడండి, ఈ బబుల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎంత పోయాయి అంటే ఈ బజ్జీలు కూడా వేగిపోయినట్టే. మరీ ఎక్కువసేపు వేయించకుండా ఈ మాత్రం కలర్ వచ్చాక తీసేసుకోవచ్చు. మరీ ఎక్కువసేపు వేస్తే పక్కకు తీసాక ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఫైనల్గా ఈ రెసిపీ మొత్తానికి ఈ బజ్జీ పిండి కలపడంలోనే ఉంటుంది. తీసుకున్న శనగపిండికి సరిపడా కొంచెం బియ్యం పిండి, తగినంత వంట సోడా వేసి ఈ బజ్జీలు ట్రై చేస్తే ఇంకా అస్సలు బయట కొననే కొనరు, అచ్చం బయట కొన్న వాటిలాగే ఉంటాయి. ఆయిల్ నుండి తీసిన బజ్జీలను మధ్యలో కట్ చేసి కొంచెం ఉల్లిపాయలు, వేయించిన పల్లీలు, ఉప్పు, కారం, కొత్తిమీర, ఫైనల్గా నిమ్మరసం పిండి చేతికిస్తే అంతే. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటాయో. సరే, మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.